పద్మశ్రీ చింతకింది మల్లేశం మంగళగిరిలోని వీవర్ శాలను సందర్శించారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ సహకారంతో మంగళగిరి ఆటోనగర్లో నిర్వహిస్తున్న వీవర్ శాలను సందర్శించి చేనేత కార్మికులతో మమేకమయ్యారు. వీరితో పాటు యునైటెడ్ వే హైదరాబాద్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు భరత్, శివపార్వతి కూడా ఉన్నారు. చేనేత పరిశ్రమ అధ్యయనంలో భాగంగా వీవర్ శాలను సందర్శించినట్లు మల్లేశం తెలిపారు. బీజేపీ వీవర్ సెల్ రాష్ట్ర కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు, మంగళగిరి పట్టణ బీజేపీ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, నాయకులు మునగపాటి వెంకటేశ్వరరావు, చిలుకోటి అంజిబాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మ, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు నువ్వు ఈ మగ్గం?
మా తాతల నాటి నుంచి తరతరాలుగా ఇప్పటి వరకు మేము ఈ పనిలోనే ఉన్నాం అందరూ.
కాదు, నీవు
మేము 20 సంవత్సరాల నుంచి నేస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి నేస్తున్నావు. మీ ఆయన?
30 ఏళ్ళ నుంచి నేస్తున్నారు.
ఇప్పుడు ఇందులోకి ఈ శాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇక్కడికి పెట్టిన దగ్గర నుంచి వచ్చాం.
ఫస్ట్ నుంచి ఉన్నావు?
ఫస్ట్ నుంచి.
ఓకే. ఇప్పుడు ఏంటి, బయట కంటే ఇక్కడికి బెటర్ ఉందా? ఎట్లా ఉంది ఇక్కడ నేయడం? మీకు ఏమనిపిస్తుంది?
బయట నుంచి బెటర్గానే ఉంది. కొంచెం నీట్నెస్ అది. మంచి క్వాలిటీ ఇస్తే 15 శారీస్ నెలకొచ్చి ఇంకా నెలకు 5,000 ఎక్స్ట్రా ఇస్తున్నారు ఇప్పుడు వరకు.
బోనస్ ఇస్తున్నారా? ఓ, very good, super.
అంటే నెంబర్ 1 క్వాలిటీ ఇవ్వాలి.
మీరు మంచిగా
డ్యామేజీలు అవి ఏం లేకోకుండా క్వాలిటీ నెంబర్ 1 ఇస్తే 5,000 ఇస్తున్నారు నెలకు వచ్చి. 15 శారీస్ అప్పచెప్పాలి.
15 చీరలు క్వాలిటీగా నేస్తే 5,000 రూపాయలు అదనపు బోనస్ ఇస్తున్నారు. Okay, super. ఇది ఇట్లా బయట చేస్తే ఎట్లా ఉంది?
బయట దాని మీద ఇప్పుడు పర్లేదు. బయట అనేటప్పటికి వర్షం వచ్చినా పని అయిపోతుంది మాకు, కింద గుంటల్లోకి నీళ్ళు వచ్చేసి.
ఓకే.
ఈ స్టాండ్ మగ్గాలు అవటం, పైన కింద అంతా పొడిగా ఉండటము, ఇక్కడ వర్షం వచ్చినా మాకు పనికి ఇబ్బంది ఉండదు.
పనికి రైట్.
కరెంట్ ఉంటే మాకు పని అవుతుంది.
సూపర్.
బయట మీద ఇక్కడ బాగానే ఉంది.
ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వెళ్తారు?
అది మాకు వీలు పడేదాన్ని బట్టి పొద్దున లేదు.
అంటే ఇక్కడ టైమింగ్ అనేది ఏం లేదు, మీ ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
మనకు అవసరాన్ని బట్టి మనం నేసుకోవచ్చు.
ఎంత నేర్చుకుంటే అంత మీకు ఇస్తారు.
ఎంతైనా చేసుకోవచ్చు. ఎంతైనా చేసుకోవచ్చు. 15 శారీస్ క్వాలిటీ ఇస్తే మా 5,000 ఇస్తారు. ఇంకా ఎక్స్ట్రా అయినా మనం కుదిరితే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మన అవసరం.
అంటే మీరైతే ఎన్ని చేయగలుగుతున్నారు ఈ రెండేళ్లల్లో? ఎప్పుడైనా ఆ 15 చీరలు నేసి బోనస్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
తీసుకున్నావా? ఓకే, సంతోషం. మీ పేరమ్మా?
లక్ష్మి.
లక్ష్మి.
ఇది నేసిన చీర ఈ మోడల్
కలర్ చేంజ్ అయింది. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్.
ఆహాహా.
కొద్దిగా మారుతుందా?
కలర్ చేంజ్.
కొంచెం కలర్ వచ్చింది.
ఈ పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. ఇప్పుడు ఇది ఇక్కడ వెయ్యాలి, ఈ పళ్ళు ఇక్కడ వెయ్యాలి స్టార్టింగ్.
ఓకే.
ఇలా ఇప్పుడు ఇది
ఇది మీకు జకాట్ కాదు, డాబీ.
డాబీ వరకు ఈ బొమ్మ వస్తుంది డాబీకి. ఇది మామూలుగా మేము చేత్తో వేస్తాం ఈ డిజైన్.
ఓకే అమ్మా, బాగుంది. ఓకే అమ్మా, సంతోషం. మీ పేరేమన్నారు?
లక్ష్మి.
లక్ష్మి. ఓకే, అందరికీ నమస్కారం అండి. నేను చింతకింది మల్లేశం. నేను తెలంగాణ నుంచి వచ్చాను, మా పోచంపల్లి ప్రాంతం నుంచి వెళ్ళి. ముఖ్యంగా వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మేము మా దగ్గర యునైటెడ్ వే హైదరాబాద్ వారి సహకారంతో మా చేనేత మహిళలకు కొన్ని శిక్షణా కార్యక్రమాలు చేస్తున్నాము. అదే ఇక్కత్లో free loom activity, looms training ఇలా ఇస్తున్నాం అన్నమాట. అయితే ఆ క్రమంలోనే ఇప్పటివరకు దాదాపుగా ఒక 200 మందికి ఆ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇంకా పైన కూడా ఏం చేయాలనేది ఆలోచించినప్పుడు కొన్ని ప్రాంతాలు చూద్దాము, చూస్తే వాళ్ళ విధానాలు ఎట్లా ఉన్నాయి, మన విధానాలు ఎట్లా ఉన్నాయి అని కొంచెం చూడటానికి ఇక్కడికి వచ్చాము. నిన్న వచ్చేసి మన పెడన వెళ్ళాము. పెడనలో అక్కడ ఆ ప్రింటింగ్ విధానము, స్క్రీన్ పెయింటింగ్, బ్లాక్ పెయింటింగు ఆ విధానాన్ని అంతా చూసాము, అవగాహన చేసుకున్నాము. తర్వాత ఈరోజు మంగళగిరిలోని వివర్సశాలకు రావడం జరిగింది. ఈ వివర్సశాల గురించి మేము ఆన్లైన్లో చూసాము. తర్వాత ఇక్కడ ఈ భరత్ గారి తరపునకి నాకు తెలిసిందన్నమాట. ఇక్కడ వీరికి ఆ కమిషనర్ గారు తెలియజేశారట, ఈ వివర్శాలలో ఇంతమంది పనిచేస్తున్నారు, ఒకే దగ్గర ఉంటారు, వాళ్ళకు బయట కంటే కొంచెం మంచి వేజెస్ ఇస్తున్నాము, క్వాలిటీ బాగా చేస్తున్నాము అని చెప్పి అన్నారు. సరే ఒకసారి చూద్దాము వీళ్ళ విధానాలు ఎట్లా చేస్తున్నారు అని చెప్పేసి ఈ లోకేష్ గారు ఏదైతే దీనికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ వివరశాలని చూడడానికి వచ్చాము. ఇక్కడ చూసినాము. చూస్తే అక్కడ మేడంతో మాట్లాడినప్పుడు వారు చెప్పిన విధానము చాలా బాగున్నది. అంటే వాళ్ళు ఒకరితోటి కనెక్ట్ టైఅప్ అయిపోయి ఇక్కడ మార్కెటింగ్ సమస్య లేకుండా వాళ్ళు చేసుకున్నారు. ఓకే, బాగుంది. ఒకవేళ మార్కెట్లో కూడా ఇబ్బంది ఉన్నది అన్నప్పుడు ఏం చేయాలి అనేది కూడా వాళ్ళ దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి. ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే ఐడియాస్ బాగున్నాయి. అది ఓకే, సంతోషం. అలా ఎప్పటికప్పుడు మనం మార్పు చెందుతూ వీళ్ళకు సరైన వేజెస్ ఇచ్చుకుంటూ ఆ వృత్తిని కాపాడడానికి వీరు చేస్తున్న ప్రయత్నానికి నిజంగా మాకు చాలా సంతోషం అనిపించింది, అభినందనీయం కూడా. ఇలానే ప్రతి ప్రదేశంలో కూడా ఈ వివర్స్ని, ఈ చేనేత వ్యవస్థను కాపాడడానికి ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ ముందుకొచ్చి సహకరిస్తే ఇంకా కొన్నేళ్ల పాటు ఈ వ్యవస్థను మనం చూసుకోగలుగుతాము. అదే కూడా మా ఉద్దేశము, ఇంకా కాపాడాలని మా ఉద్దేశం. ఆ అవగాహన కోసమే ఇక్కడ ఈ మంగళగిరికి రావడం, వచ్చి ఈ వివర్శాలని సందర్శించడం జరిగిందండి.
మంగళగిరి అనేది చేనేతకు అనాదిగా ఈ రోజు మీరు ఇక్కడికి రావటాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతుందండి. అంటే ఇక్కడ చీరల విషయానికి వచ్చినప్పుడు మంగళగిరి, వెంకటగిరి, పోచంపల్లి ఇట్లా కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి వీళ్ళకు. ఈ ప్రాంతానికి ఒక బ్రాండ్ అన్నమాట అది. అలాంటి ఒక బ్రాండ్ కలిగిన ఈ ప్రాంతానికి రావడం అనేది నిజంగా చాలా ఆనందం అనిపించింది. అంటే మేము ఎన్నుకోవడమే అట్లా ఎన్నుకున్నాం. అంటే పేరు గల ఒక గ్రామం ఇది, ఇంతమంది వ్యూవర్స్ ఉండేవాళ్ళు అని చెప్పి తెలిసినప్పుడు అక్కడికే వెళ్ళి చూడాలి మనమని ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఈ శాల చూసిన తర్వాత చాలా ఆనందం అనిపించింది. ఇది
ఇప్పుడు చూసారు కదా అండి, అది వర్క్ ఎలా చేస్తుందో చూపిస్తున్నారు. దగ్గర రండి ఆంటీ, పర్లేదు.
చూడండి చూడండి.
దీని మీద ప్రింట్అవుట్ చేస్తారు సార్.
దీనికి దారా చుడతాము.
పోయటం.
దారా చుట్టిన తర్వాత ఆ దారాలకు రంగులు అద్దుతాం. ఎక్కడ కలర్ కావాలి, ఎక్కడ వైట్ ఉండాలి అనేది రబ్బర్తోని మూసేసుకొని ఎక్కడ కలర్ కావాలనో దాన్ని ఓపెన్ పెడతాం.
సేమ్ మన మూర వచ్చిద్దా? 5 చీరల మూర వచ్చిద్దా?
కాదు కాదు, 8 చీరలు ఉంటాయి మా దగ్గర.
8 చీరలు.
8 చీరలు ఉంటాయి. బ్లౌజ్ అయితే 7 చీరలు అవుతాయి, బ్లౌజ్ లేకపోతే 8 చీరలు అవుతాయి అన్నమాట.
8 చీరల పొడుగు చేయాల్సిందేగా మళ్ళీ అది కట్టుకుని
పొడుక్కి లబ్బర్లేసి అద్దకం ఎట్ట చేస్తామో అదే టైప్.
మేమంతా బయటనే మీలాగానే 8 చీరలు పొడవు చేయాలన్నా కూడా మీలాగానే బయట దాపేసి ఆ పువ్వులన్నీ సాపేసుకొని అచ్చులు అత్తుకొని మగ్గ మీద పెడతాము.
8 చీరల మీద చేస్తారా పొడుగు?
కాదు కాదు, పొడవు 8 చీరలు.
7 ప్లస్ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు మీకు అక్కడ మిషన్ ఉంది, వార్ప్ మిషన్ ఉంది కదా, అదే వార్ప్ మిషన్ మీద మాకు రెడీగా దొరుకుతాయి అన్నమాట.
పొడుగు కాదు ఇది, కన్ని నూలు.
ఇదేమో అడ్డంగా నేసేది, వార్పు ఏమో ప్లెయిన్గానే ఉంటుంది, ఒకటే కలర్ ఉంటుంది.
పొడుగేమో కంపెనీ నుంచి
వార్పు 8 చీరల పొడవు ఉంటుంది, ఒకటే కలర్ ఉంటుంది. ఈ అడ్డంగా నేసేది ఉంది కదా, అది ఇప్పుడు నేను మిషన్ చూపించాను కదా, ప్రతిసారికి 2 చీరలు మాత్రమే పోసుకుంటారన్నమాట. 2 చీరల వరకే రంగు వస్తుంది, ఎక్కువైతే ధర అనమాట.
చిటికీలు అంటారు,
పేకకి కలర్ వేసి ఇస్తారు, దానివల్ల డిజైన్ వస్తుంది చీరలు.
చిటికలు అంటారు.
బ్యాగ్లో డిజైన్ వచ్చింది.
అదే కటారి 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 టైపు
చాకలో డిజైన్ రావడానికి మీకు ఐడియా లేదు.
మనం ఆడబోస్తాం, అది కాదులే, ఇది మీకు
అద్దకం వేశారు.
ఓకే.
అర్థం కాదు.
ఇది చిలపలకి, ఈ చిలపలకే 3 రంగులు అద్దకం వేశారు. కటారి అని చెప్పి పెట్టారు అప్పుడు.
ఓకే.
అది మా దీనికి నేసాం మేము. ఏది ఈ చీరలని పెట్టారు అప్పుడు, జనతా చీరలని. జనతా చీరలకి మేము నేసాం. అది
అది నూలు కటారి వేసి అది వేరు.
అంటే అట్లాగే
జనరల్ వీళ్ళు చెప్పేది ఒక నెమల్ని దానిలో తీస్తారు ప్రతిదీ కూడా.
కరెక్టే సార్, ఇది కూడా అంతే సార్, సేమ్.
సార్ అదే పోచంపల్లిలో చేసేవన్నీ సార్ చేసిన మిషన్ మీద రెడీ అవుతుంది.
కొంచెం
చీరకి
అవునవునవునవును.
అది
ఒక చీరకి పోస్తారు, అది మనకు అడక ఎలాగ పోస్తారో అలాగే పోసి
అది ఎందుకంటే పోయి నేను అది కూడా
చూసి
2 చీరలు
వెళ్ళొచ్చాను,
ఇప్పుడు 2
2 చీరలకు
ఒకసారి చేస్తారు.
చీరలకు పోస్తారు. ఇదివరకు చీరకే నేను నేసా ఏపూర్లో కాదు, కొట్టే
పోచిపల్లి కూడా వెళ్ళొచ్చాను నేను.
సిల్క్ నేసావా?
సిలికే.
అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు నేర్పిస్తారు.
నేను పోచంపల్లి నేసాను సార్.
ఇప్పుడు కాదు, 2001లో 2001లో అండి.
నేసావా? ఇట్లా డిజైన్ రావాలంటే ఫస్ట్ దారాన్ని చుట్టుకుంటారు కదా, ఆ చుట్టుకునే దానికి నేను మిషన్ చేశాను అనమాట.
అవును అవునవును, దారం అవును మిషన్ చేశారు.
మేము మిషన్ చేస్తాను.
కాకపోతే ఏంటంటే ఇది నేసి పోగు పట్టుకొని
ప్రతి దారాన్ని ఆ డిజైన్ సెట్ చేయాలి.
అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
అవును.
మనం నేసినట్టు కాదు, ఇటు లాగి
బా,
పోగు పోకి లాగాలి.
ఇటు చుక్క కలుపుకోవాలి అంచులో, మళ్ళీ ఇటు చుక్క కలుపుకోవాలి.
నేను నేసాను గురు. కలుపుకోవాలి.
అది
అయితే ఏంటంటే అది ఒక 40 పిన్నుల వరకే దారం చుట్టుకోవస్తుంది. అది జస్ట్ మన తెలంగాణలో వరకు పరిమితమైందన్నమాట. ఇప్పుడు నేను కొత్తగా మిషన్ చేసిందంటే 120 పిన్నులు.
ఇది
దాన్ని మీరు ఎక్కడంటే మన ఒరిస్సా ఉంది కదా, ఒరిస్సా డిజైన్ ఉన్నాయి. లేకపోతే రాజ్కోట్లో అది రాజ్కోట్ రాజేంద్ర నగర్ అక్కడ విలేజ్ ఉంది, అక్కడ గుజరాత్లో కానీ ఒరిస్సాలో కానీ, తర్వాత ఈ కోయంబత్తూర్లో మీకు మరతాస్ అంటారు, విన్నారా?
కోయంబత్తూరులో ఉందా?
పేరు విన్నారా? అంటే ఇక్కడ 120 పిన్నులు ఉంటాయి, ఇక్కడ 120 పిన్నులు ఉంటాయి. వాటి చుట్టూ చుట్టేసి మీకు పాకలు చేసేస్తారు కదా, దానికి మిషన్ చేశాను అనమాట.
చేస్తా. అవును అవును అవును,
కోయంబత్తూరులో ఎక్కడ సార్?
చాలా ఈరోడ్ దగ్గర, అదేదో కుమారపాలెం దగ్గర, ఎక్కడైనా ఇక్కత్తు నేశారంటే ఆ ఇక్కత్తుకు ఫస్ట్ ఇట్లా చుట్టవలసిందే, దారాల్ని చుట్టాలి.
అంటే నేను అవును,
చుట్టిన తర్వాత ఆ దారాలకు రంగులు అద్దిన తర్వాత మళ్ళీ రివైండ్ చేసుకొని మొగ్గ మీకు పోతే ఇక్కడ ఏ డిజైన్ చేసినామో అక్కడ ఆ డిజైన్ వస్తుంది కదా.
రివైండ్ చేసుకొని అదే అదే.
ఆ పద్ధతి ప్రకారమే ఇప్పటి వరకు ఉన్నది ఏంటంటే 40 పిన్నుల వరకు ఉండేది, అది ఒక లిమిటెడ్ డిజైన్స్ ఉండే. ఇప్పుడు చేసిన మిషన్ అన్లిమిటెడ్ అనమాట. ఇది దేశం మొత్తం ఉపయోగపడుతుంది. ఇది ఇట్లా డ్రమ్ములా ఉంటుంది అనమాట పిన్నులకు.
ఓకే, అర్థమైంది సార్. రొటేషనల్. యా, ఓకే.
ఇట్లా అది పిన్ను మారుతుంటుంది అనమాట, పైన తిరిగే తిరుగుతుంటుంది, ఏదో తిరుగుతుంది.
ఈ పైన తిరిగే, ఓకే ఓకే ఓకే.
ఇది ఎప్పుడు కావాలంటే ఆ పిన్ను మారుతుంది.
తిరిగేది ఏం చేస్తుంది సార్?
అది దారాన్ని చుడుతుంది.
కలరింగ్.
ఈ పిన్నుకు ఆ పిన్నుకు దారాన్ని చుడుతుంది అనమాట.
ఓకే ఓకే, అర్థమైంది. అది నిండగానే నెక్స్ట్ దానికి టర్న్ అవుతుంది.
ఇప్పుడు మనకు 4 దారాలు అనుకో, 4 కాగానే పక్కకి వెళ్తుంది, 4 కాగానే పక్కకి వెళ్తుంది.
అర్థమైంది అర్థమైంది సార్. ఇప్పుడు
ఇట్లా ఎన్ని లడ్డీలు పోయొచ్చు సార్?
సిలిండర్ లాగా ఉంది అంకుల్,
120
120 లడ్డీలు పోయొచ్చు.
పడుకోబెట్టి.
120 పిన్ను పోయొచ్చు.
అదేంటంటే ఇటు చివర ఒక పెన్ను, ఇటు చివర ఒక పెన్ను ఉంది.
లెంత్ ఎంత పోయొచ్చు సార్?
పైన తిప్పేది ఇట్లా తిప్పుతుంది అనమాట.
ఎంత మన ఇష్టం, ఎంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మీరు చేత్తో పోసుకుంటారు కదా,
ఇది
అవునవునవును, మర్చిపోయా.
దాని బదులు ఇదే పోస్తుంది అనమాట.
ఈ రోడ్డు
ఒక్కసారి చేస్తే రెండు చీరలు వస్తాయి, దీంట్లో 8 చీరలు చేసుకోవచ్చు ఒకేసారి. దీని దానికి తేడా ఏంటంటే ఇది ఇక్కడ అక్కడ రెండు సైడ్ల పిన్నులు ఉంటాయి.
అవును, అది ఓన్లీ సింగిల్ సైడ్.
ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ ఏమో సింగిల్ ఉంటుంది, ఇక్కడ 40 ఉంటాయి కదా.
అవును,
ఈ దారాలు మొత్తం ఒకే దాన్ని చుట్టుకోవాలి కాబట్టి ఇక్కడ థిక్నెస్ ఎక్కువ అవుతుంది, దాన్ని రబ్బర్ చుట్టడం కష్టం అవుతుంది.
అర్థమైంది.
ఇది ఇక్కడ అక్కడ రెండు సన్న ఉంటుంది దారము, మనం రబ్బర్ చుట్టుకునేట్టుగా ఒకేసారి 8 చీరలు చేసుకోవచ్చు, వార్పు సరిపోయేంత ఒకేసారి చేసుకోవచ్చు.
ఇండివిజువల్ గా ఉండేసరికి ఈజీ.
సరి చేయండి సార్ దాన్ని.
ఇది వెఫ్ట్ కదా, ఇది వెఫ్ట్కు అవసరం లేదు, వార్పు అయితే సరి చేస్తారు.
వెప్టే దాన్ని సరి చేయక్కర్లేదు.
అది మామూలుగా ఈ పొడిగే వస్తుంది.
వార్పుకు మళ్ళా మేము తెలంగాణలో వాడేది ఎట్లుంటుందంటే వార్పు అంత డబుల్ మీరు సింగిల్ వాడతారు, మేము డబుల్ వాడతాం.
ఈ వరకే మా పని.
100 డబుల్ కానీ 120 డబుల్ కానీ మొత్తం డబులే, సింగిల్ చేయం, ఎక్కడ లేదు నెయ్యం. మాకు ఈ విధానం ఐడియా లేదు. ఇది ఈ గంజి చేసి ఆ గంజి పెట్టుతారు మీరు బయట
సింగిల్ వేసి
అవును, అవును, లేదు.
దాపుతారు, అది మాకు తెలియదు, ఆ పనే తెలియదు.
అంటే మాకు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా. నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి. నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా.